అందరికీ నమస్కారం. ఈరోజు నేను వంట చేసుకుంటూ మీతో కాసేపు ఒక చందమామ కథ గురించి చెప్తాను. ఈరోజు నేనేం ప్రిపేర్ చేస్తున్నానంటే టమాటో వంకాయ రోటి పచ్చడి, పచ్చ పెసరపప్పుతో కర్రీ. ఇవి రెండు చాలా టేస్టీగా ఉంటాయి. పెసరపప్పు కర్రీ చాలా బాగుంటుంది. నేను వాయిస్ వంట గురించి ఇవ్వకపోయినా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ వంట ఇదంతా మీరు రెగ్యులర్గా మీ ఇళ్ళల్లో చేసుకుంటూనే ఉంటారు, నార్మల్ కర్రీస్. అందుకని నేను ఈ రెసిపీస్ గురించి మాట్లాడట్లేదు. మీరు కూడా ట్రై చేయండి. అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి. కర్రీస్ చాలా బాగుంటాయి, ట్రై చేయండి. సరే, ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక పొడుపు కథ అడగనా? మీలో ఎంతమందికి చిన్నప్పుడు podupu kakhalu గుర్తున్నాయి? చిన్నప్పుడు స్కూళ్ళల్లో పిల్లలు ఒకరికొకరు అడుగుతూ ఉంటారు కదా, ఎంతమందికి తెలుసు? నేను ఇప్పుడు ఒక పొడుపు కథ అడుగుతాను, ఓకే? అమ్మ అంటే దగ్గరకు వచ్చేది, నాన్న అంటే దూరంగా పోయేది. ఇది అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు. చాలామంది చదువుకొని కూడా ఉంటారు చిన్నప్పుడు స్కూల్లో. చాలా ఈజీ ఆన్సర్. మీరు ఎవ్వరికి తెలిసినా కామెంట్లో తెలియజేయండి. అమ్మ అంటే దగ్గరకు వచ్చేది, నాన్న అంటే దూరంగా పోయేది. ఓకే, ఇప్పుడు మనం స్టోరీ చెప్పుకుందామా? వంట చేసుకుంటూ మీరు కూడా నాతో పాటు వంట స్టార్ట్ చేయండి స్టోరీ వింటూ, సరేనా? సరే, ఇది ఒక చందమామ కథ, మాయాభవనము అనే చందమామ కథ. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు కూడా వినండి. ఓకే, వీరగిరి అనే రాజ్యంలో ఎక్కడ చూసినా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ విన్నా కూడా యువరాణి విద్యావతి పుట్టినరోజు గురించే మాట్లాడుకుంటున్నారు. పుట్టినరోజుకి ఇంకా 3 వారాల టైం ఉంది. అప్పుడే ప్రజలందరూ చాలా హడావిడి చేస్తున్నారు. యువరాణి తన బంధువులతో కలిసి, తన స్నేహితులు బంధువులతో కలిసి దేవాలయానికి వెళ్ళి దేవి దర్శనం చేసుకుని ప్రధాన వీధుల గుండా రాజప్రాసాదం చేరటం. ఇది పుట్టినరోజు వేడుకల్లో ఒక భాగం.
అందువల్ల ఉదయం సాయంత్రం వీధులన్నీ శుభ్రం చేస్తున్నారు. ముత్యాల ముగ్గులతో, పచ్చటి తోరణాలతో వీధులన్నీ కలకల్లాడసాగాయి. యువరాణి దర్శన భాగ్యం కోసం ప్రజలందరూ చాలా సంతోషంగా ఎదురు చూస్తున్నారు. అయితే యువరాణి పుట్టినరోజు వేడుకలు 3 రోజుల ముందు రాజభటులు వచ్చి చాటింపు వేశారు. వీరగిరి ప్రజలందరూ దిగ్భ్రాంతులయ్యారు. యువరాణి హఠాత్తుగా వ్యాధిగ్రస్తురాలు కావటం, ఆమె ఆరోగ్యం సరిగా లేకపోవటం వల్ల పుట్టినరోజు వేడుకలను రద్దు చేస్తున్నామని ప్రకటించారు. ఇది వినగానే ప్రజలందరూ చాలా బాధపడ్డారు. ప్రజలలాగే వీరపురి రాజు వీరసేనుడు, రాజవజ్రేశ్వరీదేవి, రాణి మహారాణి వజ్రేశ్వరీదేవి తమ ఒక్కగానొక్క కూతురు విద్యావతి పరిస్థితిని చూసి బాధపడ్డారు. ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదు, ఇప్పుడే ఎందుకు ఇలా జరుగుతుందని చాలా బాధపడుతున్నారు. అలాంటిది 3 రోజుల క్రితం ఆమె ఉదయం మంచం మీద నుంచి లేవలేకపోయింది. పరిచారిక శాలిని ఆమెను లేపి కూర్చోబెట్టడానికి ప్రయత్నించింది. విద్యావతి అతి కష్టం మీద లేచి నిలబడింది, కానీ మరుక్షణమే పడక మీద పడిపోయింది. అంతే, అప్పటి నుంచి ఆమె అలాగే నీరసంగా ఉంది. విషయం తెలవగానే రాణి వజ్రేశ్వరీదేవి విద్యావతి ఉన్న మందిరానికి వచ్చింది. ముఖం పాలిపోయి ఎన్నాళ్ల నుంచో ఏమీ తినకుండా దీర్ఘ వ్యాధితో బాధపడుతున్నట్లుగా ఉంది. అలా కదిలా మెదలకుండా ఉన్న తన కూతురుని చూసి రాణి చాలా బాధపడుతుంది. రాజు కూడా తన కుమార్తెను చూసి ఒక్క క్షణం నిర్విఘ్నుడయ్యాడు. రాజవైద్యుణ్ణి పిలిపించారు. వైద్యుడు యువరాణిని పరీక్ష చేసి అతనికి ఆమె శరీరంలో ఎలాంటి వ్యాధి లక్షణాలు కనిపించలేదు. అయినా ఆమె పడకపై నుంచి లేవలేకపోతుంది. వ్యాధి కారణం అంతుబట్టక రాజవైద్యుడు రాజుతో, ప్రభు, యువరానికి ఇప్పుడు ఎలాంటి మందులు వద్దు, 2-3 రోజులు పరిశీలించి ఆ తర్వాత ఔషధ చికిత్స ప్రారంభిద్దామని చెప్పాడు. అంతవరకు ఆమెకు విశ్రాంతి అవసరం అన్నాడు. రాజు సరేనని తల ఊపాడు. రాణి వజ్రేశ్వరీదేవి ఆ రోజంతా యువరాణి పక్కనే కూర్చొని ఉంది. విద్యావతి ప్రశాంతంగా నిద్రపోతుంది. సాయంత్రం రాజవైద్యుడు వచ్చినప్పుడు కళ్ళు తెరిచి, ఇంకా నీరసంగానే ఉంది, ఆకలి లేదు అంటుంది. రాజవైద్యుడు ఆమెకు పళ్ళరసం మాత్రం ఇవ్వమన్నాడు. రెండవ రోజు కూడా మొదటి రోజులాగే గడిచింది. ఆ రోజు రాత్రి రాణికి ఒక వింత అనుభూతి కలిగింది. ఆమె కళ్ళు మూసుకొని పడుకొని ఉండగా హఠాత్తుగా చల్లటి గాలి తగిలింది. కళ్ళు తెరిచింది. తెల్లటి దెయ్యం లాంటి ఆకారం ఒకటి గది నుంచి బయటికి వెళ్ళటం ఆమెకు కనిపించింది. అయినా దాని ముఖం స్పష్టంగా కనిపించలేదు. అది ఆడా మగా అన్న సంగతి కూడా తెలియలేదు. ఒకవేళ కిటికీ నుంచి పడుతున్న వెన్నెల కిరణాలు తనకు దెయ్యంగా కనిపించిందేమో అని భ్రమపడింది. రాణి పడుకొని కళ్ళు మూసుకుంది. కొంతసేపటి తర్వాత మళ్ళీ అదే ఆకారం. రాణి ఉలిక్కిపడి లేచింది. దెయ్యమూ లేదు, వెన్నెల కిరణాలు లేవు. నిద్రపోతున్న రాజును లేపి సంగతి చెప్పింది. అంతా విన్న రాజు, దేవి, విద్యావతి పరిస్థితి బాగోలేదు కదా, నువ్వు అదే ఆలోచిస్తూ పడుకొని ఉంటావు. ఏదో కల వచ్చిందిలే, మనమ్మాయి ఆరోగ్యం బాగానే ఉంటుంది, త్వరగానే కోలుకుంటుంది అని చెప్పాడు. మూడవ రోజు తెల్లవారగానే రాజవైద్యుడు వచ్చాడు. విద్యావతి ఆరోగ్యంలో ఎలాంటి మార్పు లేదు. ఆమెను చూసి వైద్యుడు 3 పూటల కొన్ని బలవర్ధకమైన ఔషధాలిచ్చి వెళ్ళాడు. రాజు ఆ రోజు సాయంకాలం యువరాణి అనారోగ్యం కారణంగా ఆమె పుట్టినరోజు వేడుకను రద్దు చేస్తున్నట్టు చాటింపు వేయించాడు. 16 సంవత్సరాలుగా ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ప్రతి సంవత్సరం యువరాణి దేవాలయానికి వెళ్ళేటప్పుడు వీధుల్లో రెండు వైపులా జనం నుంచొని చాలా సంతోషంతో ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతారు. ఈ సంవత్సరం జన్మదిన వేడుకలు లేవనగానే యువరానికి ఏమైందో ఏమోనని అందరూ బాధపడుతున్నారు. రాజవీధిలో అక్కడక్కడ గుంపులు గుంపులుగా చేరి తమలో తాము మాట్లాడుకుంటున్నారు. మరి రాజప్రాసాదం ముందు కొంతమంది గుమికూడున్నారు. భవనం లోపల నుంచి వెలుపలికి వచ్చే భటులను అడిగి యువరాణి పరిస్థితి తెలుసుకుంటున్నారు. యువరాణి పుట్టినరోజు ఒక్కరోజు ముందు రాజభటుడు వచ్చి రాజప్రాసాదం నుంచి వెలుపలికి వచ్చి అక్కడ గుమికూడిన ప్రజలకు ప్రస్తుతం యువరాణి ఆరోగ్యం పర్వాలేదు, కొంత మెరుగయ్యింది, ఆమె మెల్లమెల్లగా కూర్చోగలుగుతున్నారు అని చెప్పాడు. రేపు యువరాణి పుట్టినరోజు సందర్భంగా దేవాలయాలన్నిటా ప్రత్యేక పూజలు జరిపించమని చెప్పాడు.
ప్రధాన జ్యోతిషాచార్యుడు వాచస్పతి రాజుగారిని స్వయంగా వచ్చి కలిశాడు. ఆయనకి ఈ వార్త విని ప్రజలు కాస్త ఊరట చెందారు, ఇళ్లకు వెళ్ళారు. మరునాడు వేకుజామునే ప్రజలు దేవాలయాలకు వెళ్ళి యువరాణి అనారోగ్యం నుంచి త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో ఆమె చిరకాలం వర్ధిల్లాలని ప్రార్థనలు జరిపారు. ప్రధాన జ్యోతిషాచార్యుడు వాచస్పతి రాజు వెంట రాజభవనానికి వచ్చి యువరాణి జాతకాన్ని కొంతసేపు పరిశీలించి, మహారాజా, యువరాణి పుట్టినప్పుడే ఆమె జాతకాన్ని గణించి ఆమెకు 16వ ఏట 16వ సంవత్సరం ఒక గండముందని చెప్పాను కదా అన్నాడు. మాకది జ్ఞాపకం లేదు ఆచార్య. విద్యావతి చిన్నప్పటి నుంచి ఎటువంటి అనారోగ్యానికి గురి కాలేదు. ఎంతో ఆనందంగా కనిపించేది. ఆమెకిలాంటి పరిస్థితి ఏర్పడగలదని ఊహించటానికి సైతం మాకు అనుమానం కలగలేదు. ఇప్పుడు కూడా ఆమెను పరిశీలించిన రాజ్యవైద్యుడు ఆమెలో ఎలాంటి వ్యాధి లేదు, మరెందుకో అంత నీరసంగా ఉందో అంతుపట్టడం లేదన్నాడు. పక్కనే ఉన్న రాణి వజ్రేశ్వరీదేవి, ఈరోజు విద్యావతి పుట్టినరోజు. ప్రతి సంవత్సరం ఆమె జన్మదిన వేడుకలను ఘనంగా జరపటం ఆనవాయితీ. అది మన దేశ ప్రజలకెంతో ఆనందకరమైన విషయం. విద్యావతి సంపూర్ణ ఆరోగ్యంతో మామూలు మనిషి కాగలదా ఆచార్య అని అడిగింది. వాచస్పతి మళ్ళీ అదే దృష్టితో విద్యావతి జాతకాన్ని పరిశీలించి కొంతసేపు మౌనంగా ఆలోచించి తలపైకెత్తి, యువరాణి జాతకం ప్రకారం ఒక సంవత్సరం నుంచే గ్రహ సంచారం శుభప్రదంగా లేదు. కొన్ని గ్రహాల ఉగ్రదృష్టి జాతకురాలిపై పడింది. అందుకే ఇప్పుడు ఆమె పరిస్థితి ఇలా అయింది. అయినా ఇలాగే ఎంతో కాలం ఉండదు. సరిగ్గా చెప్పాలంటే ప్రస్తుత గ్రహస్థితి మారటానికి 11 నెలల 11 రోజులు పడుతుంది. ఆ తర్వాత ఆమె మామూలు మనిషి అవుతుంది. అంతవరకు ఆమెను జాగ్రత్తగా కాపాడాలి. ముఖ్యంగా ప్రస్తుతం ఉంటున్న ఈ భవనం నుంచి ఆమె నివాసం వేరొక చోటికి మార్చడం మంచిది. ఈ స్థితిలో అమ్మాయిని ఎక్కడికి పంపగలం ఆచార్య అని అడిగింది మహారాణి. జ్యోతిషాచార్యుడు ఏమీ మాట్లాడలేదు. కొంతసేపు అందరూ మౌనంగా ఉన్నారు. ఆ తరువాత రాజు రాజధాని నగరాన్ని ఆనుకుని ఉన్న సారస సరోవరం మధ్య ఉన్న దీవిలో వేసవి విడిది కని నిర్మించిన విశ్రాంతి భవనం ఉంది. యువరాణిని అక్కడికి తరలించడం మంచిదనుకున్నారు.
అది ఇక్కడికి సమీపంలోనే ఉంది కాబట్టి మేము రోజూ వెళ్ళి ఆమెను చూసి రావటానికి అనుకూలంగా ఉంటుంది అన్నాడు. సారస సరోవరం ఇక్కడికి ఆగ్నేయ దిశలోనే కదా ఉంది అని అడిగాడు జ్యోతిష్యుడు. అవును అన్నట్టు రాజు తల ఊపాడు. అలాంటప్పుడు యువరాణిని అక్కడ ఉంచటం అన్ని విధాలా మంచిది. మరొక ముఖ్య విషయం ఏంటంటే యువరాణి అక్కడ ఒక్కతే గడపాలి. తల్లిదండ్రుల దృష్టి కూడా ఆమెపై పడకూడదు. ఆమెకు తోడుగా ఒక పరిచారిక మాత్రం ఉంటే చాలు. వారికి ఆహార పానీయాలు రాజభవనం నుంచే పంపవచ్చు. జననీ జనకులైన మీరు, తల్లిదండ్రులైన మీరు కూడా ఆమెను నెలకు ఒక్కసారి మాత్రమే వెళ్ళి చూసి రావాలి. మీ కుమార్తె క్షేమం కోసం దీనిని మీరొక తపస్సులా భావించి నడుచుకోవాలి. ఇవన్నీ కొన్ని రోజులు మాత్రమే. గ్రహదోషం తొలగిపోగానే యువరాణి మామూలు మనిషి అవుతుంది. ఆ వెంటనే ఆమెకు వివాహం కూడా చెయ్యొచ్చు. కాబట్టి మీకు ఎటువంటి విచారము వద్దు. భగవంతుడి మీద భారం వేసి నిశ్చింతగా ఉండండి. నేను బయలుదేరేటప్పుడు ఇంటి వద్ద జగత్పాతాచార్యుడు ఉన్నాడు. ఈ విషయం ఆయనతోనూ సంప్రదించి మీరు యువరాణిని చూడటానికి శుభ సమయం ఏదో వచ్చి చెబుతాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. విన్నారు కదా, ఎలా ఉంది స్టోరీ? మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. చూడండి, నా వంట కూడా ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా వంట చేసుకుని ఉంటారు కదా, మంచిగా భోజనం చేయండి అందరూ, ఓకేనా? సరే అండి, నేను కూడా వెళ్ళి భోంచేస్తాను. మీరందరూ కూడా భోజనం చేయండి. అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. పొడుపు కథ గుర్తుంది కదా? మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి, మర్చిపోవద్దు. స్టోరీని నేను ఎలా చెప్పానో ఇంకా ఎలా చెప్పగలనో మీ కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.